భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటీడీఏ దగ్గర గత పన్నెండు నెలలుగా హాస్టల్ డైలీ లైఫ్ కార్మికులకు ప్రభుత్వం జీతాలు ఇవ్వటం లేదని సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు డైలీ వేజ్ వర్కర్స్ రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. హీరాలాల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. నిరవధిక సమ్మెలో ఒకటి పర్మనెంట్ టైం స్కేల్ చేయాలి. రెండు అప్పటి వరకు జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు చెల్లించాలి. మూడు మరణించిన వారి స్థానంలో కుటుంబ సభ్యులకు పని కల్పించాలి. నాలుగు ప్రస్తుత కాలం పనిచేస్తున్న వారందరికీ పూర్తి వేతనం ఇవ్వాలి. డిమాండ్లను తక్షణం పరిష్కరించాలని తెలంగాణ గిరిజన ఆశ్రమ పాఠశాలలు hostels daily wage workers contract workers union daily wage సిబ్బంది.
మా daily wage workers, contingency workers, P M H hostels workers J A C తరఫున మేము ఈరోజు పన్నెండు తారీఖు నుంచి సమ్మెలో పాల్గొన్నాము. గవర్నమెంట్కి తెలియజేయడం కూడా వచ్చింది. అయితే మా సమస్య ఏంటంటే, ఇప్పటిదాకా కలెక్టర్ జీవో తోటి జీతాలు ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే సిక్స్టీ ఫోర్ జీవో తీసుకొచ్చేసి మీకు పన్నెండు పదకొండు వేల ఏడు వందలే వస్తాయి, మీరు అదే జీవో ప్రకారం చేయాలని చెప్పేసి ఆ జీవో తీసుకొచ్చారు. మీ ఇప్పటి వరకు ఇరవై ఆరు వేల రెండు వందల రూపాయలు తీసుకున్నాం. ఇప్పుడు తీసుకొచ్చేసరికి పద పదకొండు వేల పదకొండు వేల ఏడు వందలు అని చెప్పుకొస్తారు. అట్లనే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా పదిహేడు వేలు ఇచ్చేసి వాళ్ళకు కూడా అదే జీవో వర్తింపజేసేసి పదకొండు వేల ఏడు వందలకి చేయమని చెప్తారు. ఇది ఎక్కడ అన్యాయం? ఇది దాని మీద ఇప్పుడు మీరు సమ్మెలో కూర్చున్నాం. ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అన్ని ఆశ్రమ స్కూల్స్, హాస్టల్స్, పిఎంహెచ్ హాస్టల్స్, అన్ని హాస్టల్లో కూడా సమ్మె చేయడం జరుగుతుంది. అట్లనే కలెక్టర్ గారి జీవో ప్రకారం ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి మా డిమాండ్. దానిపై ఇప్పుడు అవుట్ రెగ్యులర్ చేయమని చెప్పేసి అది కూడా ఒక డిమాండ్ ఉంది. ట్రైనింగ్ స్కేల్ ట్రైనింగ్ స్కేల్ అను చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ తోటి కూర్చోవడం జరిగింది.